అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat పాకిస్తాన్ల మధ్య మొన్న జరిగిన దాన్ని యుద్ధం అనకూడదేమో, కుక్కకాటికి చెప్పు దెబ్బ అంటే కరెక్ట్గా ఉంటుంది. అయితే ఈసారి కొట్టడం కాస్త గట్టిగా ఒళ్ళు హూనం అయ్యేలా కొట్టింది భారత్. పాకిస్తాన్కి అణుకుబుసాలతో సహా కదిలిపోయాయి అని అంటున్నారు. గట్టిగా పట్టి కుమ్మితే రెండు రోజుల్లోనే గుడ్లు తేలేసింది పాకిస్తాన్. కాల్లా వేల్లా బడి ఇక నా వల్ల కాదు అని యుద్ధం విరమించుకుంది, యుద్ధం ఆపించుకుంది. భారత్కైతే అసలు యుద్ధం ఇష్టం ఉండదు. భారత్ శాంతియుత దేశం. భారత ప్రధాని narendra modi గారు this is not an era of war but also not an era of terror అంటూ ఉంటారు. ఇప్పుడైతే బతిమిలాడుకోవడంతో దెబ్బలు ఆపింది భారత్. దీంతో యుద్ధం ఆగింది. ఇక దీని తర్వాత భారత్ కొత్త అవతారం దాల్చబోతోంది. అదేమి అవతారం అంటే ఆయుధ వ్యాపారి అవతారం. మే ఏడవ తేదీన ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉతకడం ప్రారంభించింది. పాకిస్తాన్ని ఉతకడం ప్రారంభించింది. పదకొండవ తేదీ వరకు తట్టుకోలేక పాకిస్తాన్ భారత్ కాళ్ళు పట్టుకోవడంతో ఈ ఉతకడాన్ని ఆపేసింది. కానీ ఈ మూడు రోజుల్లో భారత త్రివిధ దళాల పనితీరు అదిరిపోయేలా ఉంది అనేది అంతా వినమ్రంగా అంగీకరించేదే అయినా, అయితే ఈ దాడుల సందర్భంగా భారత్ ప్రయోగించిన ఆయుధాల పర్ఫెక్షన్ ప్రపంచాన్ని దిమ్మెరపోయేలా చేశాయి. ముఖ్యంగా అమెరికా, చైనా, టర్కీలకు ఇది ఒక పీడకలగా మారింది. ఈ దాడుల్లో భారత్ స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన AKASH MISSILES సిస్టమ్ అదరగొట్టింది. పాకిస్తాన్ ప్రయోగించిన Turkey T B two, China Wing Loong two and D J I Matrice three hundred R T R and D J I Mavic three అను డ్రోన్స్ని ఎస్యు ఫోర్ హండ్రెడ్తో పాటు AKASH MISSILES అద్భుతంగా కూల్చేశాయి. దీంతో ప్రపంచం మొత్తం ఒక్కసారి ఆగి విస్మయంతో ఆకాష్ వైపు చూసింది. ఆకాష్ని ఆల్రెడీ ARMENIAకు సప్లై చేయడం కూడా జరిగింది ఇదివరకే. భారత్ ARMENIAల మధ్య రెండు వేల ఇరవై రెండులో డీల్ కుదిరింది AKASH MISSILES గురించి. రెండు వేల కోట్ల విలువైన AKASH MISSILES సిస్టమ్స్ని సరఫరా చేయడానికి ఈ ఒప్పందం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఫస్ట్ టర్ముగా ఆకాష్ బ్యాటరీలను ARMENIAకు పంపించడం కూడా జరిగింది. ఒక్కో బ్యాటరీలో నాలుగు లాంచర్స్ ఉంటాయి. అంటే ఒక్క షాట్తో నాలుగు టార్గెట్స్ని లేపేయగల సామర్థ్యం ఆకాష్కి ఉంటుంది. మొన్న పాకిస్తాన్ డ్రోన్లను, మిసైల్స్ను కూల్చినప్పుడు ఇదే విధంగా వన్ షాట్లో ఫోర్ టార్గెట్స్ని కూడా స్ట్రైక్ చేసింది. వీటిలో బ్యాలెన్స్ ఆకాష్ మిసైల్స్ని సెకండ్ టర్మ్గా రెండు వేల ఇరవై ఐదు జూలైలో ARMENIAకు పంపించడం జరుగుతుంది. AKASH MISSILES అమ్మకం విషయంలో ARMENIA భారత్కి మొట్టమొదటి కస్టమర్. ARMENIA అండ్ అజర్బైజాన్ల మధ్య ఉప్పు నిప్పులకు ఉన్న గొడవ ఉంటుంది. అజర్బైజాన్ ఒక ఇస్లామిక్ దేశం. ఈ దేశం టర్కీతో షేర్ చేసుకుంటూ టర్కీ సహాయాన్ని పొందుతూ ఉంటుంది. ARMENIA క్రిస్టియన్ కంట్రీ కాబట్టి టర్కీ అజర్బైజాన్కి అన్ని రకాల సాయం చేస్తూ ఉంటుంది. అజర్బైజాన్ ARMENIA పైన దాడులు చేస్తూ ఉంటుంది. అలాంటి ఈ ARMENIA కు ఇప్పుడు మన శక్తివంతమైన ఖచ్చితత్వం గల ఆకాష్ మిసైల్స్ని ఇచ్చింది భారత్. అందుకే చూడండి, మొన్న పాకిస్తాన్ని భారత్ కుల్లబొడుస్తూ ఉంటే పాకిస్తాన్కి వెంటనే రెండే రెండు దేశాలు మద్దతును ప్రకటించాయి. ఆ రెండు దేశాలు ఏవండి అంటే ఈ రెండే, టర్కీ అండ్ అజర్బైజాన్లు. ఇప్పుడు ARMENIA ఫుల్ హ్యాపీ అయిపోతోంది. ఎందుకంటే AKASH MISSILES పనితీరు అలా ఉంది. AKASH MISSILES పనితీరు మొన్న ట్రెండ్ సెట్ చేసిన తీరు చూసింది కాబట్టి చైనా యొక్క ఎఫ్ సెవెంటీన్, అమెరికా యొక్క ఎఫ్ సిక్స్టీన్లను, పాకిస్తాన్ యొక్క ఫతే మిసైల్ని కూడా ఈ AKASH MISSILES కూల్చేశాయి. కాబట్టి ఇప్పుడు ARMENIA ఫుల్ హ్యాపీగా ఉంది. Akash missiles surface to air missiles, వీటిని ఎస్ఏఎం అంటారు. ఇది nearly twenty to thirty kilometres డిస్టెన్స్లను target చేస్తుంది. ఇది ధ్వని వేగం కంటే రెండున్నర రెట్లు ఎక్కువ వేగంతో దూసుకుపోతుంది. Fighter jets, cruise missiles, helicopters, drones మొదలైన వాటిని అన్నింటినీ కూల్చేస్తుంది. దారి తప్పకుండా టార్గెట్ చేసేందుకు దీనిలో ఈసీసీఎం టెక్నాలజీ ఉంటుంది. ఈసీసీఎం అంటే electro counter and counter measures. దీనిని మన డిఆర్డిఓ ఆధ్వర్యంలో తయారు చేయడం జరిగింది. పాకిస్తాన్ యుద్ధం తర్వాత బట్టలు లేకుండా రోడ్డు పైన నిలబడిన పరిస్థితి ఏర్పడింది. దాంతో తన మానం కప్పుకునేందుకు రకరకాల ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టింది. భారతదేశం చేసిన దాడుల్లో తమకు పెద్దగా ప్రాణనష్టం జరగలేదు, కేవలం పదకొండు మంది మాత్రమే చనిపోయారు, అందులో ఐదుగురు ఉగ్రవాదులు, ఆరుగురు మిలిటరీకి సంబంధించిన వారు అని చెప్పుకుంటోంది. ఒక్క ఏడవ తేదీనే ఆపరేషన్ సింధూర్ మొదటి రోజునే పీఓకేలోని తొమ్మిది ప్రాంతాల్లో మన ఎయిర్ ఫోర్స్ దాడులు చేసింది. అక్కడ వంద కంటే ఎక్కువ మంది తీవ్రవాదులు చనిపోయారు అన్నది లెక్క. ఆ తర్వాత జరిగిన దాడుల్లో చాలామంది మిలిటరీ అండ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన సైనికులు కూడా చనిపోయారు. కానీ పాక్ అలా చెప్పుకుంటోంది, మాకు ఏమీ నష్టం జరగలేదు, కేవలం పదకొండు మంది మాత్రమే చనిపోయారు అని. ఇంకా ఏమంటుందంటే తాను భారత్ ప్రయోగించిన ఐదు రాఫెల్స్ను కూల్చాను అంటోంది. ఐదు రాఫెల్స్ను కూల్చితే ఐదుగురు పైలట్స్ సంగతి ఏమిటి? ఐదుగురు పైలట్స్ అమరులయ్యారు అన్న న్యూస్ ఎక్కడైనా మనం చూస్తున్నామా? అమరుడు మురళీ నాయక్ అన్న పేరు ఒక్కటి మాత్రం మనం విన్నాం, చూశాం. అలా నోటికొచ్చిన ఫేకులు చెప్తూ తన మానాన్ని కప్పుకుని తన గాయాలకు ఫేకులతో కట్టుకట్టుకుంటూ ఉంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఇలా తన గాయాలకు ఓవేపు కట్టుకట్టుకుంటూ ఉంటే భారత్ మాత్రం డిఫెన్స్ సిస్టమ్ అమ్మకాల విషయంలో బిజీ అయిపోయింది. AKASH MISSILES యొక్క తిరుగులేని ఖచ్చితత్వాన్ని ప్రదర్శించడంతో ఇప్పుడు అనేక దేశాలు వీటిని కొనడానికి ఆలోచిస్తున్నాయి. Already Philippines, Brazil, Egypt, Sudan, Vietnam, U A E లాంటి దేశాలతో డీల్ జరుగుతోంది. ఫిలిప్పీన్స్కి మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల విలువైన బ్రహ్మోస్ మిసైల్స్కి సంబంధించిన డీల్ రెండు వేల ఇరవై రెండులోనే జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ఫస్ట్ టర్మ్గా పంపించడం కూడా జరిగింది. ఇప్పుడు ఆకాష్ కూడా ఫిలిప్పీన్స్ కావాలంటోంది. ఫిలిప్పీన్స్తో ఆకాష్ గురించి ఒప్పందాలు కూడా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో సూడాన్లోని సైనిక ప్రదర్శనలో ఆకాష్ మిసైల్స్ని కూడా ప్రదర్శించడం జరిగింది. సో సూడాన్తో కూడా ఆకాష్ మిసైల్స్ను గురించిన డీల్ జరుగుతోంది. ఇలా ఒక్క ఆకాష్ మాత్రమే కాదు, మన L seventy guns, Z U twenty three M M guns, Rustom, Tapas, Netra, Nishant, Sky Striker అను డ్రోన్స్ కూడా ఇజ్రాయెల్ హారోప్ డ్రోన్స్తో పాటు అద్భుతంగా పనిచేశాయి. కాబట్టి సో ఈ డ్రోన్స్ కోసం కూడా చాలా దేశాలు భారత్ ముందు క్యూ కడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి పదివేల డ్రోన్స్ని ఎగుమతి చేయాలన్నది లక్ష్యంగా పెట్టుకుంది Bharat. Solar Industries Economic Explosives Limited E E L అంటారు. ఈ కంపెనీ రెండు వేల ముప్పై తొమ్మిది కోట్ల విలువైన డ్రోన్స్ ఎగుమతులకు ఆల్రెడీ ఒప్పందాలు పూర్తి చేసుకుంది. సో ఇలా భారతదేశానికి సంబంధించి ఆకాష్ అండ్ డ్రోన్స్ ఇంకా అనేక రకాల డిఫెన్స్ ఉత్పత్తులకు విపరీతమైన డిమాండ్ పెరిగింది. యుద్ధం ఎవరూ కోరుకోకూడదు, కానీ శాంతి యుద్ధంతోనే జరుగుతుంది. అయితే ఇక్కడ భారత్కి మాత్రం ఈ యుద్ధం వ్యాపారాన్ని విపరీతంగా పెంచిపెట్టింది. పాకిస్తాన్ ఓవైపు అక్కడ ఫేకులతో కట్లు కట్టుకుంటూ ఉంటే భారత్ మాత్రం ఎక్స్పోర్ట్స్ కోసం పార్సిల్స్ ప్యాక్ చేస్తోంది. ఇది సంగతి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.